ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నంలో సూర్య బుధ గ్రహ సంచారం, సింహంలో కేతువు, కుజుడు కన్యలో, కుంభంలో రాహుచంద్రులు, మీనంలో శని, మిథునంలో శుక్ర గురు గ్రహాలు. ఈ విధంగా గ్రహ సంచారం కొనసాగుతోంది. శ్రావణ బహుళ పాడ్యం నుండి శ్రావణ బహుళ అష్టమి వరకు ఈ వార గ్రహగమనాలు ఉంటాయి. సోమవారం శ్రావణ మాసం పదకొండో తారీఖు ఈశ్వరారాధన, శ్రావణ సోమవారము. పదకొండో తారీఖు చంద్రరాహుల యొక్క యుతి, దీన్నే అసెండింగ్ నోడ్ అంటాము. పన్నెండో తారీఖు మంగళవారం సంకష్ట ఆహార చతుర్థి, అలాగే గురు శుక్రుల యొక్క సంయోగము పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు మంగళవారం జరుగుతుంది. రాత్రి ఇరవై గంటల ముప్పై ఐదు నిమిషాలకు పన్నెండో తారీఖు చంద్రశని సంయోగము. పద్నాలుగో తారీఖు రాత్రి ఇరవై మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు చంద్రుడు భూమికి దగ్గరగా ఉంటారు. దీన్నే పెరిజీ అని పిలుస్తాము. మూడు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటారు. పదహారో తారీఖు శ్రీకృష్ణ జన్మాష్టమి.